ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో హైలైట్ విషయం ఏంటి అంటే ఈ అనామిక, అనామిక తర్వాత స్వప్న, అటు రుద్రాణి, ఇటు ధాన్యలక్ష్మి అందరూ కూడా రాజ్ గనక ఆఫీస్లో పెత్తనం అంటే రాజే ఇప్పుడు లీడ్ కదా, రాజు గనక పక్కకి వెళ్ళిపోతే ఎవరు నెక్స్ట్ ఆ కుర్చీలో కూర్చోవాలనే విషయం పైన చాలా అంటే చాలా రకాలుగా వాదించుకుంటూ ఉంటారు అనమాట. అంటే నా రాహుల్ కూర్చోవాలి, లేదు మన కళ్యాణి కూర్చోవాలి అని. అప్పుడు రాజు వాళ్ళ నాన్న రంగంలోకి దిగి సుభాష్ ఏమంటాడంటే, నేను చెప్తాను వినండి, రాజు తర్వాత ఆ స్థానంలో కూర్చునే ఏకైక వ్యక్తి, అర్హత ఉన్న వ్యక్తి ఒకే ఒక్కరి ఈ ఇంటి మొత్తానికి, అది మరి ఇంకెవరో కాదు మన కావ్య అని చెప్పేసి కావ్యని చూపించేసరికి ఇక కావ్య షాక్ అయిపోతుంది అనమాట. మిగతా వాళ్ళందరికీ కూడా నోర్లు మూతపడిపోతాయి. ఎందుకనంటే రాజు కట్టుకున్న భార్య కావ్య. కావ్య ఎంత అద్భుతంగా డిజైన్స్ వేస్తుంది, అంతకన్నా గొప్పగా ఇంటిని నడిపిస్తుంది. అందుకని కావ్యే హైలైట్ గా నిలుస్తుంది. అలాగే రాజు తర్వాత ఆ ఒక్క ఆస్థాన కుర్చీ తీసుకునేది కావ్యే.